ఏమైందమ్మ అక్క, ఒక్కదానివే కూర్చున్నావు, ఏం ఆలోచిస్తున్నావు?
ఏం లేదురా.
ఏమైంది అక్క అంటే ఏం చెప్తలేవేందక్క, చెప్పరాదు.
ఏం చెప్పాలిరా అమ్ము, మన చిన్నప్పుడు ఆట గల్లీ గల్లీ అందరూ చెట్ల తీర్థాలకు పోయేదట. ఇప్పుడు ఏమున్నది, ఎటు పోతలేరు, అందరు మన ఇళ్ళలోనే ఉంటారు, తింటారు, పంటారు, ఏం చెప్తారో ఏం అర్థం అవుతలేదు. మన లైన్ అంతా చూడు ఎట్లా ఖాళీ ఉందో. అదే ఆలోచిస్తున్నా ఏం చేద్దామని.
దాందేముంది అక్క, మనిషికి పైసలు వేసుకొని అన్ని చెట్టు కింద కూర్చొని వండుకుందాం.
కరెక్టే కదా రాములు, మా ఇంటికాడ వండుకుందాం. ఎవరెవరు వస్తారు మరి, పైసలు వేసుకుందామా?
అక్క, మన వాడోళ్ళందరినీ పిలువు, అచ్చేటోళ్ళు అత్తరు, రానోళ్ళు రారు.
సరే రాములు, ఈ ప్లాన్ ఏదో మంచిగా ఉంది, నేను అందరికి ఫోన్ చేస్తా పట్టు. హలో వర్షిని, ఏం చెప్తానవే? సరే కానీ నువ్వు ఇమీడియట్గా ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురిని తీసుకొని మా ఇంటికి రా, దావత్ చేసుకుందాం, చికెన్ వండుకుందాం. ఫోన్ చేసి ఆలస్యం, అప్పుడే వచ్చిర్రానే.
చికెన్ అన్నావు కదా, అందుకే వచ్చినావు.
థమ్స్అప్ అన్నావు కదా,
నువ్వే కదా అక్క పిలిచింది.
సరే కానీ నడువురు ముందు. నువ్వు గంజుల్దే, నువ్వేం తెస్తావు రాములు?
సరే. బియ్యం పట్టుకొస్తుంది.
నువ్వు పచ్చిమిరపకాయలు కొత్తిమీరదే. నువ్వేం తెస్తావు? సాపదే పట్టుకరా, సాప పట్టుకరా.
నూనె వాళ్ళు పట్టుకొస్తారు మరి, నువ్వే పట్టుకరా నూనె.
మసాలాలు ఎవరు పట్టుకొస్తారు, కారం ఉప్పు ఎవరు పట్టుకొస్తారు?
ఏ మనిషికొకటి పంచుకుందాం పట్టు, ఏదో ఒకటి తెచ్చుకుందాం.
సరే.
సరే పట్టు,
సరే పట్టు. మరి చికెన్ తెచ్చుకుందామా?
తెచ్చుకుందాం పా.
తెచ్చుకుందాం పారి.
మరి పారి, నువ్వు పో ఫస్ట్, నువ్వు పోయి గంజులు తేపో. అరే నువ్వు పోయి, నువ్వేం తెస్తాను నువ్వు?
నేను బియ్యం తెస్తాను.
తేపోరా. నువ్వు పచ్చిమిరపకాయలు నువ్వు అవి తేపో, నువ్వు తేపో, నేను చికెన్ పట్టుకొస్తా పోయి.
సరే.
అంకుల్ చికెన్ కొట్టారా? అరకిలో.
అరకిలోనా?
ఖాతానే డాడీ ఖాతాలు రాసుకోండి. ఎందుకు రాదు అంకుల్? లేకపోతే మా ఇంట్లో ఎవరైనా రాము, మా ఊరికి ఊరే కాదు లేదు చెప్తాను, మీ షాప్కి ఎవరైనా రాము.
ఉత్తనే భయపడ్డాడు కానీ నీకు
అది ఫస్ట్ ఖాతీయ అంటాడు, తర్వాత ఇస్తాడు.
అని గట్టిగా భయపడ్డాడే.
గట్నే అంటాడే, ఫస్ట్ ఆడు ఇయ్యడు ఇక, తర్వాత ఇస్తాడు. ఎవరిని అవి ఇక్కడ ఎవరు లేరేందే, అందరు ఎటు వేయరు, ఇంకేం తేలే, షాపు కూడా వేయలే. నీ అవ్వ చోటు కన్నా ఫోన్ చేద్దాం. హలో చోటి, ఇంక ఇక్కడ ఏం షాపే వేయలే కానీ మీరు సామాన్లు వేయలే, ఏం తేలే, ఇంట్లో పోయి కూలర్ వేసుకొని మంచిగా వండుకున్నారా అందరికందరు? తొందర రారే, నడువురి పోరా, ఇంకెంతసేపు ఆగు అంటే మేము ఆల్రెడీ చికెన్ తెచ్చినాం.
నేను 10 రూపీస్ పచ్చిమిర్చి ఇయ్యరా.
10 రూపీస్ కొత్తిమీర.
ఓకే.
ఏ అవ్వ, నేనేమో ఈడ పని చేస్తాను, మీరు ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చుంటారా? నడువురి. నేను చేస్తా, మీరు చేయరా?
చెయ్యం.
ఎందుకు చేయరు?
నువ్వే చేసుకో.
నడువురి, మంచుకో పని చేయిపోరి.
నువ్వేగా మమ్మల్ని రమ్మన్నావు, నువ్వే చేసుకో.
ఎందుకు రమ్మంటే చేయరా?
చెయ్యం.
ఎందుకు చేయరు? మరి నేను కూడా అనే వారెత్తా మరి.
నీ అవ్వ ఇల్లు ఆల్కటి పని తీసుకుంటారు, నాకేమో కట్టపుల్లలు ఇచ్చే పని చెప్తా. నాగండానికే తయారయ్యలు ఏమోనట. ఇస్తానా, ఆగలేవురి.
అరే వీళ్ళు ఇంకా అత్తలేరు, మబ్బత్తాంది, తొందర అత్త అయిపోవు కదా. వర్షం కూడా స్టార్ట్ అయింది చిన్న చిన్న చినుకులతోని. అయ్యో ఏమైంది గింత లేటా? పోయి అటే ముట్టిర్రు.
అయ్యో రావద్దా, కన్ని పట్టుకోండి.
మార్చినట్టే ఉన్నది.
ఇగోరి నీ కట్ట, మీరు అందరూ చిన్న చిన్న పనులు తీసుకొని అది చూడు, నువ్వు గింత చికెన్ పట్టుకొని వచ్చినావు.
ఓ పోరి, నా మీద వారెత్తావా కట్టెలన్నీ? గింత చికెన్ అంటే ఆడికి పోయి ఎవరు నడుచుకుంటూ పోవాలి, ఎవరు నడుచుకుంటూ రావాలి? నీకు చెప్తా అయిపో. అలకట్ పని నీకు ఇస్తే మాదేమో అలకట్ పని అంటున్నావు.
ఇరుపుతంటే దెబ్బలు తాకినాయి మరి ఎవరికి చెప్తావు
మంచి పని, నీకు గట్లే కావాలి. వాళ్ళు వచ్చిర్రు, కట్టెలు పక్కకాను కూర్చున్నాడైనా ఏమన్నా పని చేసేది ఉన్నదా?
కట్టెలు పక్కకాను.
చోటి నువ్వు పొయ్యి పెట్టుకో, నువ్వు బండలు ఏరకరాపో, నువ్వు మిరపకాయలు పోయి.
నేను మిరపకాయలు కొయ్యా,
నేనే పోయి అంటే వేయాలా?
ఎందుకు అయ్యావు?
చికెన్ కలుపుతా. నేను బండలు లేవా?
ఎందుకు కలుపుతా? నేను కలుపుతా.
నేను బండలు లేవా?
నువ్వు బండలు లేపోరా అమ్ములు,
నేను
నేనే చికెన్ కలుపుతా, నేను కలుపుతా.
నేను కలుపుతా. అవసరం లేదు.
నాకు ఇది అడ్డాది పోరి.
ఏ
పోరి, ఎవరి కోసం
ఏందే ఇల్లు ఒకటేసారి లేచి పీకిరు
ఏమో వాళ్ళు ముందే ప్లాన్ వేసుకోవచ్చు మరి.
కావచ్చు, ఇద్దరు ఒకటేసారి లేచి పీకిరు.
అవును మరి, ఏమో మరి తెలియదు, వాళ్ళే వస్తారు మళ్ళా.
పని అంటేనే శాతకాదు వాళ్ళకైతే. మనం చేసుకున్నాం పా, బండలు తెచ్చి కట్టెలు పోయేద్దాం పా.
నాకు పరి ఇది ఇట్లా కాదు, ఇక్కడ ఎట్లా పెట్టినావు చెప్పు, దీన్ని లేపు. ఇప్పుడు వెనక వస్తారు.
అట్లా వేయడం కానీ మళ్ళా
నువ్వు చెప్పిన చేస్తాం.
మరి చెయ్యూరి,
అండి పెడితే తినిపోదా నచ్చిర్రానే
గట్నే ఉన్నట్టున్నది ఇప్పుడు అలా వాళ్ళకని చెప్తే.
మాకు లేదా?
వాళ్ళు కొత్తిమీర సుంచుర్రి, వాళ్ళు మిరపకాయలు తొడవలు తీసి కొయ్యూర్రి.
కొయ్యూరి.
నేను చేస్తాను, నన్ను అలా అంటు పెట్టమన్నావు కదా,
మేము అంటు పెట్టుకుంటున్నాం కదా ఇక.
అంటు పెట్టుకో.
సగం పని చేసినాక వచ్చిళ్ళు.
సగం పని చేసిన తర్వాత వచ్చి
అయ్యో ఆయిల్ అంతా పోయింది.
ఆయిల్ అంతా పోయింది కాదే.
మీ పనులు గట్నే ఉంటాయి, చేత పనులు మీ మొఖాలు.
మేమేం చేసినాం?
మీ అటు బయట వచ్చేసరికి నూనె పోయింది.
చేత కాదు ఏం కాదు మీకైతే. మీరేం చేసారు ఫస్ట్?
మరి మేము ఏం చేసినాం? మేము పొయ్యిలు మంచిగా అవి సదురుకుంటున్నాం.
మరి వీళ్ళు గెలికిచ్చిర్రు.
మేము మీరు కూర్చున్నారు, లపేళ్ళ కూర్చున్న వాళ్ళు అది అయిపోయింది.
నేను గిట్ల వాడికి ఇట్లా వచ్చిన,
మరి ఇప్పుడు అది ఎవరు వారు వేసిర్రు?
నాకేం తెలుసు.
ఏమో మాకేం తెలుసు, మేము ఇప్పుడు వత్తిమి.
ఏమో
మీరేమో అన్నారు కానీ
అదంతా ప్లేట్లో పెట్టు, ప్లేట్లో పెట్టు, దాన్ని ప్లేట్లో పెట్టి అదంతా మళ్ళీ అందులో పోయి. అమ్మలు కట్టెలు లేరా?
చేసుకో.
చేసుకుంటాను, చేసుకోరు.
చేసుకుంటాను.
అయ్యో చోటక్క సబ్బు పెట్టి త్వరగా ఉల్లిగడ్డల్ని.
ఓ పిసపోరి, సబ్బు పెట్టి కడుగుతారా గా ఉల్లిగడ్డల్ని? తెలివి ఉన్నదా? గా అమ్ముల కన్నా తెలిసింది, నీకు తెలియదా? సబ్బు పెట్టి కడుగుతారు ఎవరన్నా ఉల్లిగడ్డల్ని?
చికెన్ కడగరా అదే.
చోటక్క సబ్బు పెట్టి కడిగాను చికెన్ని.
నాకేం తెలుసే దాన్ని అలా అడుగుతారని.
అదే అట్లా అంటానా మరి, తెలియదు ఎందుకు? ఎవరు మీ మమ్మీని అడుక్కోవా?
ఆ?
మీ మమ్మీ ఎట్లా కడుగుతానో చూసుకోవా నువ్వు?
నేనెందుకు చూస్తే, నేను ఇంటికాడ ఉంటానా, బడికోనా?
బడికి పోతే
మాకెట్లా తెలుస్తున్నాయి మరి?
ఏమో నాకేం తెలుసు.
నాకేం తెలుసు అంటే మేము వండుతలేమా కూరలు?
ఏమో.
ఈగలు పోడు కానీ ఈగలను కూడా వండే సపరేక.
సరే పట్టు, ఉడుకుతాయి, అందులోనే ఉడుకుతాయి ఈగలు కూడా.
మీ లొల్లాపి ఫస్ట్ ఆ కూర
ఫస్ట్ సపరేట్
ఈగలు తింటారా అని.
కానివ్వండి. పొద్దున్న నుంచి నాకు ఉపవాసం ఉన్నట్టయితాంది.
ఏ అది కూడా ఒక కూరే కానే. సరే సరే, అవి అమ్ములు ఉపాసం ఉన్నట్టు అవుతుందట, టకటక కానీ ఊరి.
టకటక కానీ రే. మళ్ళీ లేడీ మళ్ళీ వర్షం పడు.
అగో ఈడేంది పోయిందే పోతాడు, వచ్చింది వస్తాడు.
ఏమో ఏమైందో ఏమో.
ఏం కావన్నావు మరి బబ్బుకు?
ఏమో చికెన్ అయితే చికెన్ తిని పోదాం అని చూస్తాడు కావచ్చు.
చికెన్ చూస్తే నోరుతానే కావచ్చు.
సరే పట్టు, అయినాక రమ్మన్నాం బబ్బును కూడా.
సరే.
సరే మరి.
సారిపోద్ది, ఇంకెక్కువైంది అనుకుంటా.
నీ ఇష్టం ఎత్తే.
ఫస్ట్ గంటగానే వేస్తారా అని
ఏ వద్దులే.
కారం ఎక్కువ వేసుకుంటారు కానీ.
సరే పట్టు.
అల్లం వేసినావా?
నా వేసిన,
మొత్తం ఒక్క పీసు
సరే.
ఉప్పు వేసినావా?
తినుడు తోట మొత్తం
నా వేసిన. ఇక అన్నయ్యనా?
కారం కావాలి.
నీ పని అయితే అవుతుంది కానీ అక్కడ బియ్యం కడిగి పెడతా అవి అవ్వదు అక్క అన్నం.
నీ అమ్ముల కన్నా తెలుస్తాను, నీకు ఇంకా కూడా తెలుస్తలేదు. పొయ్యా అంటే ఎట్లా ఇంకా
అయ్యో ఆగలేవు, 2 నిమిషాలు అయితే అంటుకుంటుంది ఇక.
మాట పెట్టినట్టే ఉన్నది. సబ్బు పెట్టిన కాడికి ఇటు
తీసుకో.
గిన్నె ఆన కట్టెలు పెడతారా?
అది ఫస్ట్ పెట్టునే అలా ఉండని ఇక.
ఫస్ట్ ఫస్ట్ గిన్నె కట్టెలు అనుకోవు.
పొరి ఊదకే పొగత్తానంత కళ్ళంత మండుతానాయి.
ఏ నాకు పోరి, అది మంటదాన్ని ఎట్లా చెప్పు?
నువ్వు ఎందుకు వెలిగించినావు దాన్ని?
ఎవరికి వెలిగించారు?
ఇట్టి ఇట్టి అనలేదా?
కట్టెలు పోతా అంటే మంట పెట్టద్దా?
ఏమోనట. ఇప్పుడు మంట చల్లారింది.
వాళ్ళిద్దరికి నిమిషం పడదు. ఒకళ్ళేమో అన్నం వండుతారు, ఒకళ్ళేమో కూర వండుతారు. మనం తిన్నట్టే వాళ్ళు వండినట్టే.
ఆగు, ఫస్ట్
ఉల్లిగడ్డలు వేయవా?
పచ్చిమిర్చి ఇల్లు రానే.
వెయ్యి కలుపు, వెయ్యి అమ్ములు ఏం చేస్తున్నావు? కలుపురి.
ఓ పిల్లగాళ్ళు, అన్నం కూరలు అన్ని రెడీ అయినాయి, సాక్కోవాలి. థమ్స్అప్ స్ప్రైట్, థమ్స్అప్ కావన్నా మీకు స్ప్రైట్ కావన్నా?
నా మజా కావాలి.
ఓ మరి మీరు తీరు తీర్లు అంటే ఎట్లా? ఎవరికి ఒక్కటే, ఎవరికి ఎక్కువ ఓట్లు పడితే అదే తెచ్చుడు.
నాకు థమ్స్ అప్ రావాలి.
నీకేం కావాలి చోటి? మరి ఇద్దరు స్ప్రైట్ ఇద్దరు థమ్స్అప్ అంటారు. నాకైతే స్ప్రైటే కావాలి, స్ప్రైట్కే ఎక్కువ ఓట్లు.
స్ప్రైట్.
థమ్స్ అప్ అయితే తాగుతా, లేదంటే మేము పోతాం ఇంటికి.
పోరి, మేమే తెచ్చుకొని తాగి తిని పోతాం ఇంటికి.
మరి మేము పైసలు కలిపినాం కదా.
మీ పైసలు మీకు ఇస్తాను తీరి.
ఏమద్దు, అంటే నాకు ఉంచుకొని ఇంటికి పొమ్మంటారా? పొద్దున్న నుంచి ఉపాసం ఉంచిర్రు.
మరి మరి మీరు స్ప్రైట్ ఎక్కువ స్ప్రైట్కే పడ్డాయి కదా.
ఏమో. రైట్ కడితే మరి అద్దె వాళ్ళు ఇద్దే వాళ్ళే.
మరి స్ప్రైట్ తేవాలి. ఎందుకు తెస్తా మరి? పైసలు ఇయ్యరు, మీ పైసలతో తెచ్చుకోరు మరి.
అంటే పైసలు కడతా కలుపుతలేమా?
మరి అన్ని పైసలు కలిపినప్పుడు మరి ఇది ఎక్కువ దేనికైతే అది తెచ్చుకోమా?
అది తెచ్చుకోవాలంటే రెండు తీర్లు తేవాలి. ఎవరికి నచ్చితే వాళ్ళు తాగుతారు.
ఎందుకు రెంతి? మరి పైసలు సరిపోవు కదా,
పట్టుకరాని.
హాఫ్ లీటర్ హాఫ్ లీటర్ పట్టుకురావాలి.
గట్లెట్లా పట్టుకొస్తారు?
అట్లా ఎట్లా అంటే షాప్లో పోయి పట్టుకొస్తారు.
మీరు పట్టుకరారు మరి, మేము సప్పుడేకుంటాం.
సరే.
నువ్వు చోటు పోయి పట్టుకరారి.
సరే పట్టుకొస్తాం.
సరే పట్టుకొచ్చుకోవాలి.
మాకు నచ్చితే మేము తెచ్చుకుంటాం.
సరే తెచ్చుకోవాలి. మీకు ఎవడిస్తాడా ఆడ?
తెచ్చుకుంటాం.
మీ తాత ఇస్తాడా మరి? మీరు తాత పెట్టేసుకుంటారు, తెచ్చుకోపోరి.
లేదు, ముత్తాత ఇస్తాడు.
మీ ముత్తాతల తాతని ఇవ్వనుర్రి. మీ అవ్వ మొత్తం షాపే పట్టుకరాకపోయారు, ఎందుకు కానీ కొన్ని కొన్ని పట్టుకొచ్చిల్లు కదా. మరి మరి ఎవరి పేరు రాసిరు ఖాతలా? మీ పేరా, మీ ముత్తాతల పేరా,
మా
మా
నా పేరా?
ముత్తాతల పేరు
ముత్తాతల పేరే రాసినాం, తీయలేవు, నీ పేరేం రాయలే అని.
ఆయలే
రేపు పొద్దుగాల తెలుస్తుందిగా,
తెలుసుకోరాదు.
చూసుకో.
అయ్యో
సరే చూసుకుంటా. షురూ చేద్దాం ఇక. దావత్, డిస్కో గ్యాసులు, బింగోలు, ఇస్తార్ కట్టలు, చోటి, హిమవర్షిని, ఘోరం.
ఏ పార్రి
తిన్నాం మరి, ఆకలి అవుతుంది.
సబ్బు పెట్టి ఉల్లిగడ్డలు కడుగుదామా, ఇస్తారు ప్లేట్లు కడుగుదామా, గ్లాసులు కడుగుదామా?
పార్రి పార్రి
సబ్బు పెట్టి
పార్రి పార్రి
సబ్బరిగింది నీ తెలుసా ఒకటి ముచ్చట.
ఏ మళ్ళీ కొత్తది కొనుకొచ్చుకుందాం.
ఏ పార్రి పార్రి ఉల్లిగడ్డలు సబ్బు కడిగిరు కదా.
ఏడుకు పోయి పట్టుకొస్తావా?
సరే పట్టు పారి చేతులు కడుక్కొచ్చుకుందాం.
అడగరి.
ఇక తినుర్రి, ఇక మంచిగా లాగించుర్రి. చెట్ల తీర్థాలు మంచిగా అనుకున్నది సాధించినాం లాస్ట్ కి. తినుర్రి ఇక మంచిగా, ఎట్లున్నదో చెప్పుర్రి.
సరే చెప్పుతాం గాని
అవును మరి.
కానీ బింగోలు అగడపడ్డాడు, బింగోలకి ఇప్పుడే తింటారా?
బింగోలు తిన్నామా?
ఇప్పుడు అది తర్వాత తిందాం.
ఫస్ట్ లొల్లిగా తిను, ఫస్ట్ వర్షం వచ్చేటట్టు ఉంది, టక్కన తినుంది.
సరే.
ఉప్పు లేదా? మొత్తం వేసిల్లా?
లేదా?
ఉప్పు చేతికి తప్పులు అవుతారట, చేతికి తీసుకున్నావు.
ఏం కాదని.
అయ్యో మూఢనమ్మకాలు మస్తు నమ్ముతున్నావుగా మొత్తం.
మరి ఉండద్దా ఆయనతోనన్నా?
పల్లెటూరు పిల్ల అన్ని మంచిగా నవ్వుతుంది.
అంటే నమ్మద్దు ఆమె.
ఆనే అమ్ములు
ఈ చికెన్ని కూడా సబ్బు పెట్టి అడుగుతా అయిపోవు.
కదా. చీ, అంత ఉల్లిగడ్డలు అంత సబ్బు సబ్బు వచ్చి పాడైతాను. ఏం కూరలండి ఏమంతా. గింతగానో గన్నిగానో పీసులు వేసుకున్నారు వీళ్ళు, మనకు రెండే ముక్కలు వేసి పాడారు కానీ.
మాకు అర్థమైంది. ఏమంటారు? మీకేసిన తర్వాతనే లాస్ట్ నేను వేసుకున్నా.
అయ్యో రెండే ముక్కలు వేసిరా అంటాను, మేము అనుకుంటాను.
మరి నేనేం వేసుకున్నా మరి చూడురి, కనిపిస్తలేదు కావచ్చు చూడురు. మరి ఎవరు తిన్నారు చూడు, నేను ఇది ఒక్కటే తిన్నా.
నువ్వు అంటే ఇప్పుడు తిన్నావు, గీమ చూడు ఎన్ని ముక్కలు వేసుకుందో. ఒకటే తిన్నా పందిలా గిన్నెగానే వేసుకొని మెక్కినా, ఇంకా కాక రెండే వేసినా అంటున్నావు.
సరే పట్టు, సరే పట్టు, వేసుకున్నా వేసుకుంటుంది. వేసుకుంటే నాకే తాకుతుంది, వేసుకోకపోతే మీకే తాకుతుంది. పోరు.
ఛీ, తిండిపోతుండదు గింతగానం.
ఎవడున్నాడు?
ఎవరో అమూల్యనట.
ఓహో, ఎవరో ఏమో వరిసినట, ఆమెకే బాగా ముక్కలు వేసిందట.
సరే అనుకో అనుకోర్రి, అన్నంత మంతం కాదు కదా.
సరే పట్టు.
అవన్నీ బాదం పురుగు పడ్డదే. సబ్బు అయిపోయింది, కొనుక్కోవాలి.
ఏందుర్రా ఒక్కసారి తెలవకుండా కడిగినందుకు పాప ఆట పట్టిస్తుంది.
సరే కానక్క, వాళ్ళు ఉట్టిగానే అంటారు, నువ్వైతే మంచిగా వండినావు అక్క కూర.
అవునారా అమ్మో, thank you.
అవునక్క,
రియలే తెలుసా, మస్తు అన్నావు తెలుసా.
మరి ఫస్ట్ ఎందుకు అంటారు? ఏ మీతోనే ఎవడు మాట్లాడతాడు పో.
ఏ ఉత్తిగా
అవునక్క.
నేను అన్నే ఏమో, నా మీదకి ఎందుకు రైజ్ అవుతాను?
ఫీల్ అవుతావా? మనం మనం ఒకటి.
అయ్యో ఏదో జోక్ నాకు ఎందుకక్క అంతగానో ఫీల్ కాబడుతుంది.
ఇప్పుడు ఎవరు ఫీల్ అయ్యిల్లు?
ఎన్ని తిట్టుకున్నా కొట్టుకున్నా మనం మనం ఒకటి.
అట్లుంటా మామూలు అక్కతోటి కూర వండుడు అంటే.
ఏ కొమ్మలెక్కించింది చాలు.
అక్క అక్క నువ్వు మంచి చదువుకున్నావు అనుకో, మంచి చెప్పు కావచ్చు తెలుసా.
ఏ ఓకే,
పొద్దున్న నుంచి ఏం తినలే మీరు.
వేసుకుంటాను కదా, కనిపిస్తలేదా?
అయ్యో వేసుకుంటలేరని అన్నా.
కానీ అమ్ములక్క ఏ మాటకి ఆ మాట కానీ కూర మస్తు వండినవే. నోరు రూలుతానే తెలుసు, ఇంకా ఇంకా తినబుద్ధి అవుతుంది తెలుసా.
తినూరి మరి, వేసుకోరి. ఎట్లుంది ఫ్రెండ్స్ మా దావత్ వీడియో? ఏదో అలా ట్రై చేసినాం. ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే వీటిని పట్టించుకోకండి. నెక్స్ట్ టైం మంచిగా ట్రై చేస్తాం. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. ఏమైంది లానరు?
Subscribe to Amulya.
Subscribe to Ammu Laugh's.